రేయ్, పళ్ళు రాల్తాయి. కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పిస్తా, బుద్ధిగా పనిచేసుకో.
సార్ మహా అయితే కానిస్టేబుల్కి 20,000 శాలరీ ఇస్తారు సార్. ఏం సరిపోతాయి సార్? అమ్మ నాన్న పెళ్ళం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా. పోనీ మీరే చెప్పండి, ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా రాదు. అప్పుడు మీరు ఏం చేస్తారు? జనాల్ని బాధేస్తారు. ఇంక నెలంతా మీరు తినే బిర్యానీకి టీలకి జనాల్ని వాడాలా లేదా? సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్లో ఉంది సార్. నేను ఇక్కడ ఉండి చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు బయటికి వెళ్ళి పెద్దవే వేసుకుంటా.
ఏం చేస్తావురా?
ఏం చేస్తాను తెలియదు సార్, కానీ పెద్దవే వేస్తాను.
మీ నాన్నంటే చాలా ఇష్టంరా, అందుకే బతికిపోతున్నావు కొడక.
సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్కి చేతులు దండం పెడుతున్నా. ఇప్పుడు మీరు నాకు ఫేవర్ చేయాలనుకుంటే ఆ రౌడీ షీట్ ఓపెన్ చేయండి. దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో సీన్ వస్తుంది. ఏమయ్యా బోడీ?
రేయ్, చెప్పాల్సింది చెప్పా, తర్వాత నీ కర్మ. రేయ్, ఆ ఫోటోలు తీయండి రా, ఫోటోలు తీ.
సార్ జీవితాంతం కష్టపడింది దీనికోసమే. నా కెరీర్ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. Please give me hug. Sir నేను చాలా జెన్యున్గా అడుగుతున్నాను, please give me hug.
Get lost. రేయ్, ఇంటి తీసుకెళ్ళు.
Hello sir. Sir
మళ్ళీ కనపడ్డప్పుడు మారానని చెప్పు.
అరే
Hey Vasco!
Cycle బోని పద.
ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు, కానీ కాదు, వాడి క్లోజ్ ఫ్రెండ్. పేరు యానీ.
ఎరా ఇప్పుడే వదిలేరా?
అవును నానే మే ఆగయా. ఏంటి కోపం వచ్చిందా?
ఎరా, ఏమన్నారు పోలీసులు?
ఏమంటారు, తప్పు అయిపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ వేసి ఇంత పెద్ద సోల్ లెటర్ రాశారు తెలుసా?
నిజంగానా? ఏది చూపి.
చూపించవే. ఇవ్వు.
ఏంటా ఇంత చిన్నగుంది?
అది జిరాక్స్ అన్నమ్మా, అంతే ఉంటుంది.
ఓహో, ఒరే నువ్వు బాగుండాలిరా, బాగా సంపాదించాలి. ఆ సంపాదనతో మన వాళ్ళందరికీ పంచాలి, అంతేరా.
నెక్స్ట్ సండే నువ్వు పనిచేస్తున్నావు ఫిక్స్ అంతే.
అవునా? సూపర్ రా, సూపర్.
జిఎస్తో మాట్లాడేవా? రా జిఎస్కో మిలేంగే.
పద.
గోవాలో చాలా గ్యాంగ్లు, ఇల్లీగల్ బిజినెస్లు ఉన్నాయి. ఇండియన్స్ మాత్రమే కాదు, British, French, Italian, Israelis and Russian mafia కూడా ఉంది. కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు. అంజనా, వాగటోర్, చపోరా కోస్ట్ లైన్ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు.
రెండేళ్ల నుంచి ప్లాన్ చేస్తున్న mall. This is my dream రా. నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీని మీద. అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి. నీకు ఏది కావాలంటే అది ఇస్తా. మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్గా ఉండాలి. మనకు ఎనిమీస్ అంటూ ఎవ్వడు ఉండకూడదు. Especially that Rodriguez.
లేవే.
ఏ నికాల్, ఏ బైక్ నికాల్.
నువ్వు ఇది చూపిస్తే నేను ఇంకోటి చూపిస్తా.
నామ్ క్యా హై తేరా?
తేరా నామ్ క్యా హై?
క్యా కర్తా హై?
తూ క్యా కర్తా హై?
నేను డబ్బు కోసం ఏదైనా చేస్తా.
నేను కూడా.
పని కావాలా?
ఇస్తావా?
డెలివరీకి 10 ఇస్తా. 10%.
చల్,
కార్ ఎక్కు.
నేను బైక్ మీద వస్తా.
వీడి పేరే రోడ్రిగస్. టీనేజ్లో ఉన్న ఇలాంటి కుర్రాళ్ళని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు. కాలంగోట్, బాగా, అర్పోరా ఏరియాలు వీడు కంట్రోల్లో ఉంటాయి.
వాళ్ళ ఏరియాకి వెళ్ళి మాల్ అమ్మాడని మన కుర్రోడ్ని అక్కడ కట్టేశారు. వెళ్ళి ఆడిని పట్టుకోరా.
ఆడి పేరేంటి?
చైకో.
చిక్కో. ఆడేనా చిక్కో?
ఆడే అయ్యి ఉంటాడు.
సరే సరే, ఐట్యూడ్ మార్చు, ఐట్యూడ్ మార్చు.
ఎన్నాళ్ళకు దొరికేవరా చీకో?
ఏం బే?
మా ఏరియాలోనే మలంతో బే దొంగనాయాలా.
వాస్కో ఆగు, వాస్కో ఆగు, వాస్కో.
నీకెన్నిసార్లు చెప్పాలని చుట్టుపక్కల రావద్దని?
అరే యార్ కోయి బోలో నా ఉస్కో.
ఏ అమారా ఏరియా సాలా. అరే గన్నేదా, గన్నే గన్నే గన్ను ఏదో ఇవ్వండి ఈ నా కొడుకు చంపేస్తా.
తేరీ తూ కౌన్ రే సాలే తూ?
నీ అమ్మ మొగుణ్ణి తేరా బాప్.
సూపర్ రా, అదరగొట్టు. నామ్ క్యా రే మామా?
వాస్కోడిగామ.